పిడుగురాళ్ల పట్టణంలో పట్టభద్రుల ఎన్నికలపై నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశం నిర్వహించారు. కృష్ణా, guntur జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పార్టీ నిర్ణయించిన మాజీ మంత్రి డాక్టర్ ఆలపాటి రాజాను అధిక మెజార్టీతో గెలిపించాలని gurajala ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పార్టీ శ్రేణులకు సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యరపతినేని మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచార కార్యక్రమాలలో భాగంగా ప్రతి 50 మంది ఓటర్లకు ఇన్ఛార్జిని నియమించాలన్నారు. ప్రతిరోజు పార్టీ నిర్ణయించినటువంటి బూత్ యూనిట్ ఇన్ఛార్జీలు ఆ 50 మంది ఓటర్లకు వ్యక్తిగతంగా కలుసుకొని ప్రభుత్వం ఏర్పాటయ్యాక సాధించిన విజయాలు వివరించి ఓటమి అభ్యర్థిని గెలిపించాల్సిన ఆవశ్యకత గురించి వివరించాలన్నారు. అలాగే సభ్యత్వంలో 1,14,500 చేసి gurajala ముందు వరుసలో ఉందని ఇప్పటి వరకు సభ్యత్వాలు పూర్తయ్యాయన్నారు. టీటీడీ బోర్డు సభ్యులు జంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ ఆలపాటి రాజా గెలుపు కోసం మనమందరం ప్రతి పట్టభద్రులను ఓటర్లను వ్యక్తిగతంగా తెలుసుకుని ఆలపాటి రాజా గెలుపు కన్నా మెజార్టీ ముఖ్యమే అన్నట్లుగా కృషి చేయాలన్నారు. 7 నెలల పాలనలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలు, రాబోయే 3 నెలలు chandrababu ప్రవేశపెట్టనున్న 3 పథకాల గురించి ప్రజలకు వివరించాలన్నారు. ఈ సమావేశంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గౌరవ శాసనసభ్యులు శ్రీ శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. పొలుగురు.
ఒకసారి ఆలోచించాలి. gurajala నియోజకవర్గంలో ఆర్గనైజేషన్ పరంగా మనం ఎప్పుడు కూడా పటిష్టంగా ఉన్నాం. అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఒక పటిష్టమైన ఆర్గనైజేషన్ తెలుగుదేశం పార్టీకి ఉందన్న సంగతి కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గత చరిత్ర మనం చూసుకుంటే మరి ఆ రోజు 2013 సెప్టెంబర్ 1 ఆ రోజు ఆత్మగౌరవ యాత్ర చేయాలంటే చాలా నియోజకవర్గాల్లో వెనక వెళ్ళారు, ఎవరు ముందుకు రాకపోతే మనం మన నాయకుడు chandrababu నాయుడు గారిని మనం ఆత్మగౌరవ యాత్ర ద్వారా తీసుకొచ్చి 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి ప్రధాన కారణం gurajala నియోజకవర్గం అని చెప్పి నేను చెప్పడం కాదు, ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు చాలా సభల్లో చెప్పారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అటువంటి పటిష్టమైన ఆర్గనైజేషన్ మనకు ఉంది. అదేవిధంగా మనం చూస్తే యువగళం ఆగస్టు 8 ఇదే రోడ్లో మనం పెట్టాం. మన నియోజకవర్గానికి వచ్చేటప్పటికి కొన్ని ప్రాంతాల్లో మనకన్నా హైలైట్ చేశారు. కానీ gurajala వచ్చేటప్పటికి దాదాపు 60,000 మంది పైగా యువగళం నారా లోకేష్ గారి మీటింగ్లో పాల్గొన్నారు. అన్ని స్టేట్ మొత్తంలో జరిగిన యువగళాల్లో gurajala నియోజకవర్గం నెంబర్ 1 స్థానంలో నిలిచిందని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం చూస్తే మార్చి 2 మన ఎన్నికల ముందు ఆ రోజు రాప్తాడులో ముఖ్యమంత్రి గారి సభ క్యాన్సిల్ అయిపోయింది. అదే ఫిబ్రవరి 28 pownkalyan గారిది, chandrababu గారిది బీజేపీ మీటింగు తాడేపల్లిగూడెంలో జరిగింది, మొట్టమొదటి మూడు పార్టీల మీటింగు. ఆ రోజు నైట్ 11:30కి అచ్చెన్నాయుడు గారు ఫోన్ చేశారు, రాప్తాడు క్యాన్సిల్ అయింది, మీరు gurajala లో మీటింగ్, జిల్లా మీటింగ్ పెట్టమన్నారు, దానికి 1,00,000 మంది రావాలన్నారు. నేను చెప్పాను 29 ఫిబ్రవరి మార్చి 1 2 రోజుల టైం ఉంది, 2 రోజుల్లో 1,00,000 మంది ఎలా వస్తారు, ఎలా చేయగలుగుతామంటే నాకు తెలియదు, gurajala లో నాయకులు చేయగలుగుతారు, chandrababu నాయుడు గారు చెప్పమన్నారు మీకని ఫోన్ పెట్టేశారు. సో నేను 29 పొద్దున్నే ఎంపీ గారిని కళ్యాణంలో ఉంది, దానికి నాయకులకి కార్యకర్తలకి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నానని చెప్పి కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. మనకు తోడు ఈరోజు మన జన సైనికులు తోడయ్యారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు తోడయ్యారు. సో మనందరం కూడా కూటమిగా ఈ నియోజకవర్గంలో మరి ఈరోజు మనం 7 ఏళ్ళు అధికారంలోకి వచ్చినా కానీ ఎక్కడ కూడా అరమరికలు లేకుండా మనం ముందుకి వెళ్తున్నాం, భవిష్యత్తులో కూడా వెళ్తాం. అందుకే ఈరోజు మనం ఒక కుటుంబంలాగా మనం ఈ పార్టీలను ముందుకు నడపాల్సిన అవసరం ఉంది. మూడు పార్టీల కలిగితో ఉన్నప్పుడు అక్కడక్కడ రాష్ట్రంలో చిన్న చిన్న విభేదాలు రావచ్చు, కానీ ఎప్పటికప్పుడు మనం సమన్వయం చేసుకుంటూ రాక్షసులు రెడీ అయి కూర్చుంటారు, ఎప్పుడు విభేదాలు పెడదామా, ఎప్పుడు జైలు కొడదామా, వాళ్ళు కలపడం తెలియదు, విడదీయటమే వాళ్ళ పని. కాబట్టి ఈ రాక్షసుల బాధ నుంచి మనం కాపాడుకోవాలి, మనల్ని మనం కాపాడుకొని నియోజకవర్గాలను కాపాడాలా, నియోజకవర్గాలతో పాటు రాష్ట్రాన్ని కాపాడాలా. ఈ పోయిన 1924లో ఒక అరాచక పరిపాలన, రాక్షస పరిపాలన, తాలిబాన్ల పరిపాలన, ఒక ఫ్యాక్షనిస్టు ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి ఆర్థిక విధ్వంసం చేసి ఈరోజు రాష్ట్రం ఎంత పతనావస్థకు తీసుకెళ్ళిందో ఈరోజు మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని ఒక అభిప్రాయం. అది కాకుండా కూడా ఇందాక పెద్దలు చెప్పినట్టు 50 మందికి కానీ 30 మందికి కానీ ఓటర్ లిస్ట్ వచ్చిన తర్వాత ఆ బూత్ వైడ్ ఆ ఓటర్ లిస్ట్ వెరిఫై చేసుకొని వారిని అందరికీ కలిస్తే, అంటే ముఖాము కలుసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడినట్టయితే వాళ్ళ అభిప్రాయం మనకు తెలుస్తుంది. ఆ అభిప్రాయం తెలుసుకోబట్టేపు కూడా ఆ ప్రభుత్వంకి సంబంధించినటువంటి విషయాలు మాట్లాడుకోవచ్చు, మనం చేసే కార్యక్రమాలకు ఆ మొత్తాన్ని కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా ఈ నెల రోజుల పాటు అప్రమత్తంగా ఉండి తప్పనిసరిగా కూడా అత్యధిక మెజార్టీ మన gurajala నియోజకవర్గం ఇవ్వాలని కోరుతూ చాలా సంతోషం. మనమందరం కూడా మీ ఎందుకంటే ఎక్కువ నేను చెప్పడం అవసరం లేదు, ఎన్నికల గురించి మీకు తెలియదు కాదు, ఎన్నో ఎన్నికలు చేశారు కాబట్టి అప్రమత్తంగా ఉండాలా.
మెంబర్షిప్ డ్రైవ్లో palnadu జిల్లాలోనే మొట్టమొదటి స్థానం gurajala నియోజకవర్గం ఏ విధంగా తీసుకెళ్లారో అదేవిధంగా అందరూ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి మొదటి నియోజకవర్గం అంటే palnadu జిల్లాలోనే అత్యధిక, palnadu జిల్లాలోనే కాదు ఉమ్మడి కృష్ణా guntur జిల్లాల్లో అత్యంత మెజార్టీ వచ్చే విధంగా ఈ నియోజకవర్గం వాళ్ళందరూ కూడా కృషి చేయాలని చెప్పి, ప్రతి ఒక్కరూ ఫిజికల్గా ఒకసారన్నా కూడా ఓటర్లను కలవాలని చెప్పి, మనకి గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరూ నియోజకవర్గంలోనే ఉండరు, కొంతమంది బయట కూడా ఉంటారు. ఎవరెవరు బయట ఉన్నారో వారందరి డేటా కూడా ముందే సేకరించుకొని వారందరూ ఆ ఓటింగ్ రోజు ఖచ్చితంగా వచ్చే విధంగా చూడాలని చెప్పి, అట్లాగే మనం చేర్పిస్తే కాకుండా కొంతమంది ఆన్లైన్లో కూడా ఓటర్లుగా నమోదు చేసుకొని ఉన్నారు. ఆ ఓటర్లు మన ఓటర్లు కాకపోతే వాళ్ళకి తెలియజేసి ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న వాళ్ళకి వేస్తే ఉపయోగం మీకు కూడా ఏమైనా పనులు ఉన్నా కూడా అని చెప్పి వారందరినీ కూడా మన వైపుకి మరల్చి ఆ ఓట్లన్నీ కూడా మనకే పడే విధంగా కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరూ దీనికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.